కృపగల దేవుడు, చాలా మంచోడు ఆయన. ఆ గొప్ప దేవుని మంచితనం అనుభవిస్తేనే మనకు అర్థమవుతుంది. చాలా మంచోడు యేసు ప్రభుల వారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతి శ్రమ వెనకల గొప్ప ఆశీర్వాదం దేవుడు నీ కొరకు పెట్టాడు. సనగద్దు, గొణగద్దు, విచారపడద్దు, నిరుత్సాహపడద్దు, దేవునితో వ్యతిరేకంగా మాట్లాడద్దు. ఓర్చుకొని ఉండు, ఓర్పు కలిగి ఉండు, ఓర్పు కలిగి ఉండు. ఆయన కాలంలో ఆ ఆశీర్వాదం ఏదో నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎవరిని ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఆయన నీతోనే ఉన్నాడు. ఆయన ఇంట్లోకి మనల్ని తీసుకొచ్చుకున్నాడు. ఎంత మంచి దేవుడు. మనం చెడ్డోళ్ళని తెలిస్తే ఎవరైనా మన మనల్ని ఇంట్లోకి రానిస్తారా? నేను దొంగ, అందరికీ తెలుసు. నేను మీ ఇంటికి వస్తే ఏమంటారు? ఏ ఏమే ఏం చెప్పు, వాకిలి దగ్గరే అంటారు. ఇంట్లోకి వస్తానంటాడు. కారణం చెప్పురా బాబా, ఎందుకు వస్తావు? పని ఉంది మాట్లాడదామని. ఏదో ఏడే మాట్లాడు, పోతా ఉంటు. ఇంట్లో దాకా వద్దు. ఎవరైనా చూస్తే నన్ను కూడా దొంగ అనుకుంటారు. నన్ను కూడా ఏమంటారు? దొంగ అంటారు. నువ్వు బయట ఉంటు, మాట్లాడు, పోతా ఉంటు అని చెప్తారు. మనం దొంగలు ఉన్నాం ఇక్కడ, దొంగలారా. తప్పులు చేసేవాళ్ళు ఉన్నాం, అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నాం. నిన్న ఒక ఆమె చాలాసేపు నీతి మాటలు చెప్పింది నాకు. నేను అన్నాను, వెరీ గుడ్ వెరీ గుడ్, నువ్వు చాలా భక్తి పరురాలివి, ఆ విషయం నేను నమ్ముతున్నాను. ఓకే, నువ్వు అబద్ధం చెప్పవా అని అడిగినాను. నేను చెప్పనన్నాను. నీ మొగుడితో ఎన్నిసార్లు చెప్పింటావు అబద్ధాలు, చెప్పు, అది చెప్పు నాకు అంటే అనింది. ఇంక పెట్టే ఫోను. మొదట అబద్ధాలు చెప్పకుండా ఉండేది చూసుకో, ఎదుటానికి ఏదో మాటలు చెప్తావే అని చెప్పే లోపల క్షమించు అయ్యగారు అనింది. నీ మగం ప్రభుని అడుగు క్షమాపణ. కాబట్టి ఆయన మంచోడు. నువ్వు అబద్ధాలు చెప్తా ఉండమని తెలిసి కూడా ఆయన ఇంట్లోకి నిన్ను తీసుకొచ్చుకున్నాడు. నువ్వు దొంగోడని తెలిసి కూడా ఆయన ఇంట్లోకి మనల్ని పిలిచినాడు. చూడు ఎంత మర్యాదస్తుడు ప్రభు. సైతానికే మర్యాద ఇచ్చిన దేవుడు నీకివ్వడం మర్యాద? నిన్ను స్తుతించే అవకాశం ఇచ్చినాడు, నువ్వు మాట్లాడేక అవకాశం ఇచ్చినాడు, ఆయన నీతో మాట్లాడేకి ఇష్టపడుతున్నాడు. సో మెనీ థింగ్స్. దేవుడు మనతో చాలా ఇట్లా కనెక్ట్ అయిపోవాలని మనతో మాట్లాడుతూ ఉంటాడు. అయినా ఒక్కొక్కసారి మన అమాయకత్వం అంతే. మనము చెడ్డోళ్ళు కాదు, మన అమాయకత్వం. మీరు చిన్న పిల్లలు, just we are kids before Jesus Christ. Kids, అప్పుడే పుట్టిన వాళ్ళము మనం. ఏ ఏ అంటే ప్రభు చూసి నా బిడ్డ చిన్నోడు ఏదో అబద్ధం చెప్పుకున్నాడు చెప్పుకోనిలే, ఏదో రోజు మారుతాడు అనుకుంటాడు. నువ్వు సనిగినావనుకో ఏదో లే అనుకుంటాడు. జస్ట్ కిడ్స్ అంతే, చిన్న పిల్లలు మనం. ప్రభు మనల్ని అట్లా చూస్తూ ఉన్నాడు. మీరేమో విపరీతంగా చూస్తారు దేవుణ్ణి, విపరీతంగా చూసి ఆయన్ని నువ్వు నాకు ఎందుకు ఇట్లా చేసినావని ఫైటింగ్కి పోతారు. అట్లా చేయొద్దు. నువ్వు కూడా చిన్న బిడ్డలాగానే ఆయన ఎదుట వ్యవహరిస్తే ఆయన నిన్ను ఎత్తుకొని ముద్దాడి ఉయ్యాల్లో వేసి ఊపేస్తాడు. ఆయన లాలీ లాలమ్మ లాలి లాలీజో అని ఊపేస్తాడు. అంటే ప్రశాంతంగా బ్రతికేదానికి ప్రభు సాయం చేస్తాడు. హల్లెలూయా. నాకు బోలెడన్ని ఉన్నాయి, నాకు ఉన్నాయి, నా చుట్టుకారం నేను తిరిగితే అన్నీ నా చుట్టూ ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, చిన్న బన్నా అప్పులు కాదు. ఇట్లా తిరిగినానంటే ఎప్పుడు ఇస్తావు అంటాడు. ఈ పక్క తిరిగితే ఈ షుగర్ ఎప్పుడు తగ్గుతుంది అంటాది, అది షుగర్ మాట్లాడుతుంది నాతో. వెనక్కి తిరిగితే బీపీ అంటది, నేను లే నీ దగ్గర అని. ఈ పక్క తిరిగితే అంటది, ఏ కుటుంబాన్ని ఎట్లా కడతావురా, ఏదో ఇల్లు స్టార్ట్ చేసిన ఆగిపోయింది అంట. చుట్టుకారం ఉండారు ఇల్లు. నేనేం చేస్తాను తెలిసిన, అసలు వాటి తట్టే చూడను, ప్రభు తట్టు చూసుకొని ఎవరేమన్నా నాశనం అయిపోని నేను చెప్పిపోతూ ఉంటా. షుగర్ పోనీ అట్లా, అప్పులు పోనీ అట్లా, బీపీ పోనీ అట్లా, లుల్లుల్లా లుల్లుల్లా. ఏమిరా మేము ఇంత ఎంబడించి నిన్ను ఇట్లా చేస్తా ఉంటే నువ్వేమిరా సైలెంట్గా ఎరగనట్టు పోతా ఉండవంటే, నేనేమి ఎరగనట్టు పోలే, నా ముందు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎంబడి పోతా ఉంటాను. ఇవి అప్పుడప్పుడు చూసేది, ఊరి ఆయనతో పోతా ఉన్నాడు ఈడు, ఈయనతో మనకొద్దని ఏదో ఒక రోజు పారిపోతారంతే. అందుకే అంటాడు ప్రభులు వారు, సమాధానమును కలిగించు దేవుడు అతి శీఘ్రముగా మీ పాదముల కింద సాతానుని చితకు దొక్కించును అంటాడు. ఎంతమందికి పాదాలు ఉన్నాయి? అవునా? ఏమో నాకు ఒకడికే అనుకున్నాను. వాడిని మన పాదాల కింద చితకు దొక్కి శక్తి మనకిచ్చినాడు దేవుడు. అంతేగాని మాటి మాటికి ఇవన్నీ నోట్లోకి వేసుకోకూడదు, బాగా వినాలి. ఏదో ఇటుండి అర్జెంటుగా పోయినారు ఇంటికి, తాళాలు మర్చిపోయినారు ఆటోలో. భర్త అంటాడు, తాళం తెరే తలుపునని. ఆగండి ఆగండి, ఏమి అట్లా కులుకుతావు తాళాలంటే? ఏడన్నా చెక్కున్నాను ఏమన్నా పోయిన ఆయన. ఏ కులికే తీసిపెట్టా బ్యాగులో చూడు, బ్యాగులో అన్ని అరల్లో చూసినానండి లేదని. ఆటోలో కానీ ఇసిపెట్టేస్తావా ఏమే సైతాన్ అంటావు. పాపం వాని పేరు పెళ్ళానికి పెడతాడు.
వాడంటాడు, ఏ నేనేమంత చీప్గా ఉండానా, నా పేరు పెట్టద్దు నీ పెళ్ళానికి, అదేంది నేనేంది అంటాడు వాడు. నేను యుగ సంబంధమైన దేవత, నేనెవరిని? ఈ యుగానికి దేవత, నా పేరు పెడతావేంది నీ పెళ్ళానికి, ఆ జొల్లు గార్చుకునేదానికి అని అని వాడంటాడు. నీకు వినిపించి సావదు అట్లా అంటాడు. అలా అంటాడు, సైతాన్ ఎన్నిసార్లు చెప్పినా నేను నీకు నేను నా చేతికి ఇమ్మని అంటాడు. ఏ నా పేరు ఎందుకు పెట్టుకుంటావు అనవసరంగా అంటాడు. ఆమె అంటది, సైతాన్ సైతాన్ అనద్దు, నువ్వు సైతాన్ అని. ఏ ఏమిరా ఇద్దరు నా పేర్లు పెట్టుకున్నారు. ఓకే ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది, మీరు ఇంకెప్పుడు సైతాన్ అని ఎవరిని అనరని. ఓకే, కాబట్టి దేవుని బిడ్డలం మనం. దేవుడు చాలా మంచివాడు. దయచేసి గమనించాలి, ఈ సొక్కా ఇచ్చింది ఆయనే, మీరు నమ్ముతారా నమ్మరా? నిజంగా ఈ సొక్కా ఇచ్చింది ఆయన, ఈ ప్యాంట్ ఇచ్చింది ఆయనే, మీరు నమ్ముతారా నమ్మరా? వస్తాడు ఒక బిడ్డ వస్తాడు, నాయన మందులు ఉన్నాయా, అయిపోయినాయా, తెచ్చేనా అంటాడు. నాకు అనిపిస్తుంది ఏమి సంబంధము ఈ బిడ్డలు వచ్చి ఇట్లా అడుగుతారని. పొద్దున అక్కువ వస్తుంది, అన్నా ఏడున్నావు బయట అని. ఏమో ఏమి అడిగితే కానుక ఇవ్వాలని, అయితే వచ్చేస్తా. అయ్యో మా బిడ్డలు మా చెల్లెళ్ళు చాలా చెప్పచ్చు నేను. యెరూషలేము పట్టణం కట్టిన తరువాత ఆయన అంటాడు, నెహెమ్యా నా సోదరుడైన హనానికి కోటకు అధిపతి అయిన హనన్యాకు యెరూషలేం పైన అధికారము ఇచ్చాను. హనన్యాకు యెరూషలేం మీద అధికారం ఇచ్చాను. ఎందుకంటే హనన్య నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు కలవాడు. హల్లెలూయా. సంఘంలో మనము దేని విషయంలో పోటీ పడాలంటే అందరికంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారుగా పోటీ పడాలా. మా సంఘంలో నేను ఎక్కువగా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలా. దేవుని ఇంట్లో నమ్మకంగా నేను ఉండాలి. హల్లెలూయా. దేవుడు చెప్తాడు చూడు, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ హనన్యాకు నేను యెరూషలేం పైన అధికారం ఇచ్చాను అని అంటాడు. మనకు ఒక యెరూషలేం ఉంది. మనకున్న యెరూషలేం పరలోకం. మనకున్న యెరూషలేం పేరు పరలోకం. ఈ భూమి మీద నీవు నమ్మకంగా దేవుని కొరకు జీవిస్తే, ఈ భూమి మీద అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తే ఆ యెరూషలేము మీద నీకు అధికారం ఉంటుంది. ఆ యెరూషలేములోనికి ధైర్యంగా నువ్వు వెళ్ళచ్చు. నిన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు. ఆ యెరూషలేములో ఎవరుంటారో తెలుసా? యేసు ప్రభులు వారు ఉంటారు.
ఆ యెరూషలేములో గాబ్రియేలు దూతుంటారు, మీఖాయేలు దూతుంటారు, నలుగురు జీవులుంటారు, కెరాబులుంటారు, సెరాపులుంటారు, కోటాను కోట్ల దేవదూతలుంటారు. ఆ స్థలమంతా కూడా మహిమతో నింపబడి ఉంటుంది. అందులో అడుగు పెట్టే భాగ్యాన్ని ఎవరికి ఇస్తాడంటే ఆయన నమ్మకస్తులకు. రెండవది, అందరికంటే ఎక్కువగా భయము భక్తి కలిగిన వారికి దాని మీద అధికారము ఆయన దయచేయును. హల్లెలూయా, ప్రైజ్ the lord. చాలా మంది చెప్తా ఉంటారు, ఏమంటారంటే మా సంఘానికి రండి, మీరు పరలోకానికి వెళ్ళిపోతారు, మా సంఘంలో మా సేవకుడు పెళ్లి చేసుకోలేదు, మా సేవకురాలు పెళ్లి చేసుకోలేదు అనని. అది వాళ్ళ సమర్పణ. That is not, అది చెడ్డది కాదు, అది వాళ్ళ సమర్పణ. అయితే దేవుడు ఏమంటాడంటే, నేను పక్షపాతిని కాదు, నేను ఎవరిని కాదు, పక్షపాతిని కాదు. కాబట్టి ఎవరు నమ్మకంగా ఉంటారో సార్, ఎవరు నమ్మకంగా ఉంటారో, ఎవరు నాయందు ఎక్కువ భయభక్తులు కలిగి ఉంటారో వారికి యెరూషలేము మీద అధికారం ఇస్తా. మీరు యెరూషలేముకు వస్తే మిమ్మల్ని అడ్డుపరిచే వాళ్ళు ఎవ్వరు, మిమ్మల్ని ఆటంకపరిచే వాళ్ళు ఎవరు లేరు. అందరూ దేవదూతలు కూడా వెనక్కి వెళ్ళి నమస్కరించి వెళ్ళండి సార్ అని చెప్తారు. ఎందుకు అంత మర్యాద నీకు? యేసు ప్రభు రక్తముతో కడగబడ్డావు, పరిశుద్ధాత్మతో నింపబడ్డావు, అందరికంటే ఎక్కువ భయభక్తులు కలిగి ఉన్నావు, ఆయన కుటుంబంలో నమ్మకంగా ఉన్నావు.